ఈ దేశ ప్రధాని అండి వినాయక దామోదర్ narendra modi గారు, అదేవిధంగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, అమిత్ షా, వీళ్ళందరూ మొత్తం దేశానికి టేకేదారులు. సబ్కా సాతు, సబ్కా విశ్వాసు, సబ్కా ఏదేదో పెడతారు మొత్తం. సబ్కా సాసు, టమాటా సాసు, మిరపకాయ సాసు, ఆ సాసు, ఈ సాసు. ఈ ఆడబైర్రా మీ సాసులందరూ. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు నెల 15 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు పండినటువంటి పంట మొత్తం కొట్టుకుపోయి కట్టుకునే బట్ట లేక, తాగే నీళ్ళు లేక, తినే తిండి లేక అల్ల కలల మాడుతున్నారు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు. రూపాయి సహాయం చేసిన పాపన పోలే మీ narendra modi, నడ్డా, అమిత్ షా. ఆడబోయిర్రా మీరు కేంద్రంలో రెండోసారి అగిలి బార్ ఆయాగా modi, విశ్వగురు బనేగా. కిధర్ గయా రే ఆప్కా విశ్వగురు? బనానా రే, తీసరి బార్ భీ బనానా రే, ఇంకో బార్ భీ బంతా. ఆడబోయినరా నాయన. ఎంతసేపు మీ narendra modiకి గుజరాత్, సూరత్, అయోధ్య, ఉత్తరప్రదేశ్, అమ్మా నార్త్ ఇండియానే కనపడతారా? మా సౌత్ ఇండియా కనపడదా? మీ మనుషులం కాదారా నాయన? అడగండి మీ బీజేపీ మీ modi గారిని, ఎన్ని కోట్లు ఇచ్చిండు వరద సాయం కింద, ఎన్ని లక్షల కోట్లు ఇచ్చిండు అడగండి. పెద్ద పెద్ద వ్యాపారస్తులకు, గుజరాత్ వ్యాపారస్తులకు రాయితీల పేరు మీద కోట్ల రూపాయలు ఇచ్చి మాఫీలు చేస్తాడు. ప్రజలు తిండి లేక నీళ్లు లేక అల్లాడుతుంటే రూపాయి కూడా సాయం చేసిన పాపాన పోడు ఈ narendra modi. ఏం మేము కట్టట్లే పన్నులు, మేము కట్టట్లే, ట్యాక్స్ పేయర్స్ కాదా మేము ఈ దేశానికి? narendra modi చెప్పును, ఎందుకు ఇంత చిన్న చూపు మేము అంటే? ఎలక్షన్లప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్లప్పుడు 2 సార్లు వచ్చిపోయిండు, ఎంపీ ఎలక్షన్లప్పుడు 3 సార్లు వచ్చిపోయిండు, రాజ్నాథ్ సింగ్ ఒకసారి వచ్చిపోయిండు, అమిత్ షా అయితే ఏకంగా వచ్చి హిందూ ముస్లిం పంచాయతీ పెట్టడానికి ఏమో భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గరనే మీటింగ్ పెట్టిపోయిండు. ఇప్పుడు కూడా రా భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర మీటింగ్ పెట్టి ఓ వేల కోట్లు ఇచ్చిపోదురా మాకు. నిజంగా అనుకుంటా మీకు నిజంగా రాముడి మీద అంత భక్తి ఉంటే పొద్దున్నేసి బీజేపీలు జై శ్రీరామ్ అంటారుగా, మా భద్రాచలం మొత్తం కొట్టకపోతుందిరా నాయన. మా రాముని కాళ్ళ కింద నుంచి మొత్తం మురికి నీళ్ళు పోతున్నాయి తెలుసా? తెలుసారా మీకు? రాముడి పాదాలు మొత్తం మురికి నీళ్ళు అయిపోయినాయిరా. ఆడబోయిర్రా మీరు అడగండి. పేదవాళ్ళారా, ఎంతసేపు బీజేపీ జిందాబాదు, modi గారి మీద బుద్ధి తెస్తారు, modi గారి మీద కాళ్ళు ఎత్తారు, రాళ్ళు ఎత్తారు, తేళ్ళు ఎత్తారు, ఏమేస్తారా నాయన? ఇంత ఇట్లాంటి పనులు చేస్తుంటే అన్నారు అరబైగా modi గారిని. ఏముంటారు రాష్ట్ర ప్రభుత్వం చేతులు ఏముంటుంది? ఎంత బడ్జెట్ ఉంటుందిరా? కేంద్రంలో గిన్ని పైసలు ఉన్నాయరా నాయన. నెత్తి మీద ఎన్నింటిలో ఉన్నా గన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి కేంద్రం దగ్గర. అలా నిర్మలా సీతారామన్ మేడమే చెప్పింది, అర్థమైందా? మేము ఒక్కొరిని ఒక్కొక్కలాగా చూడమండి, అందరినీ ఈక్వల్గా చూస్తామండి అని అన్నది. మరి ఏది మేడం, ఏది మేడం? నీ గుజరాత్లో వరదలు వచ్చినప్పుడు ఇచ్చినావు, ఉత్తరప్రదేశ్లో ఇచ్చిర్రు, మాకెందుకు ఇయ్యరండి మీరు? నాకు అర్థం కాదు. ఎంతసేపు మీ గాంధీనగర్కు తీసుకొని పోతారు IT కంపెనీలన్నీ, మీ సూరత్ను డెవలప్ చేసుకుంటారు, లేకపోతే మీ గుజరాత్ను డెవలప్ చేసుకుంటారు, ఉత్తరప్రదేశ్ను డెవలప్ చేసుకుంటారు. ఏ మా రెండు తెలుగు రాష్ట్రాలు కదా, మేము మనుషులం కదా, మేము ట్యాక్సులు కట్టట్లేదా? ఏంది మేడం ఈ వివక్షత మా పైన చెప్పండి? మీరు తెలుగువారేగా మేడం, అద్భుతంగా narendra modi గారికి హిందీలో అర్థమయ్యేటట్టు చెప్పండి. నేను హిందీ మాట్లాడా, అర్థం చేసుకుంటా కానీ మాట్లాడా. నేను మాట్లాడే ప్రతి ఒక్కటి మీరు ట్రాన్స్లేట్ చేసి చెప్పండి modi గారికి. అన్యాయం మేడం ఇది, పాపం తగులిద్ది మేడం, మీ ప్రభుత్వానికి పాపం తగులిద్ది, కూలిపోయింది మేడం మీ ప్రభుత్వం.
పేదోళ్ళ ఉసురు తగిలి కూలిపోతుంది మా గద్దరన్న చెప్పినట్టు.